పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకటే చర్చ జరుగుతోంది. దానికి ప్రధాన కారణం ఎలక్షన్ కమిషన్ కొత్తగా తీసుకువచ్చిన ఒక ప్రాసెస్. దాని పేరు SIR, అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. ఇది వినడానికి కేవలం ఒక సాధారణ ఓటర్ లిస్ట్ చెకింగ్ లాగానే అనిపించవచ్చు. కానీ దీనివల్ల బెంగాల్ రాజకీయాల్లో మరియు అక్కడ ఉంటున్న ప్రజల్లో చాలా పెద్ద అలజడి మొదలయ్యింది. అసలు ఈ ప్రాసెస్ ఎందుకు మొదలుపెట్టారు, దీనివల్ల ఎవరికి నష్టం, అక్కడ ఉన్న బంగ్లాదేశీయులు ఎందుకు భయపడి పారిపోతున్నారు అనే విషయాలను మనం చాలా వివరంగా మరియు సులభమైన భాషలో తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలో బెంగాల్లోని న్యూ టౌన్ అనే ప్రాంతం నుండి చాలా ఆశ్చర్యకరమైన వార్తలు వస్తున్నాయి. అక్కడ ఇన్నాళ్లుగా నివసిస్తున్న చాలామంది తమ ఇళ్లను ఖాళీ చేసి రాత్రికి రాత్రే పారిపోతున్నారు. దీనికి కారణం ఈ SIR process మొదలవ్వడమే. ఈ ప్రాసెస్ మొదలైన కేవలం 2 రోజుల్లోనే వేల సంఖ్యలో జనం ఖాళీ చేసి వెళ్లిపోతున్నారని రిపోర్ట్స్ చెబుతున్నాయి. ఇది చూస్తుంటే గతంలో బీహార్లో ఎలక్షన్స్ ముందు ఎలాంటి పరిస్థితులు ఉండేవో ఇప్పుడు బెంగాల్లో కూడా అలాంటి సీన్స్ కనిపిస్తున్నాయి. అక్కడ ఉంటున్న లోకల్ వాళ్లు చెబుతున్న దాని ప్రకారం కొన్ని బస్తీలు మొత్తం ఖాళీ అయిపోతున్నాయి. ఎందుకంటే అక్కడ ఉంటున్న వారిలో చాలామంది ఇండియాకి చెందిన వాళ్లు కాదు. వాళ్ళు పక్కనే ఉన్న bangladesh దేశం నుండి అక్రమంగా ఇండియాలోకి వచ్చి సెటిల్ అయిన వాళ్లు. ఇన్నాళ్లు వాళ్ళు ఏదో ఒక రాజకీయ పార్టీ అండతో లేదా దొంగ సర్టిఫికేట్స్తో నెట్టుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు ఈ కొత్త చెకింగ్ సిస్టమ్ వల్ల వాళ్లు దొరికిపోతామేమో అనే భయంతో పారిపోతున్నారు. అసలు ఈ SIR process అంటే ఏమిటి అని మీకు సందేహం రావచ్చు. ఇది 2025లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india చాలా సీరియస్గా తీసుకున్న ఒక ప్రోగ్రాం. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఓటర్ లిస్టులలో ఇంత గట్టిగా క్లీన్ చేయడం ఇదే మొదటిసారి అని నిపుణులు అంటున్నారు. దీని ముఖ్య ఉద్దేశ్యం ఒకటే, మన దేశ పౌరులు కాని వాళ్ల పేర్లను ఓటర్ లిస్ట్ నుండి తొలగించడం. ఇది ఎలా చేస్తారంటే, అధికారులు ఇంటింటికి వచ్చి వెరిఫై చేస్తారు. వాళ్లు ప్రధానంగా చెక్ చేసేది ఏంటంటే, 2002 లేదా 2003 లేదా 2004 నాటి ఓటర్ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చూస్తారు. ఒకవేళ అప్పుడు మీ వయసు చిన్నది అయ్యుంటే మీ అమ్మ నాన్నల పేర్లు ఆ లిస్టులో ఉన్నాయా అని చెక్ చేస్తారు. ఇక్కడే అసలు సమస్య వస్తోంది. ఎవరైతే నిజమైన ఇండియన్స్ ఉంటారో వాళ్ల దగ్గర పాత రికార్డ్స్ ఖచ్చితంగా ఉంటాయి, లేదా వాళ్ల పూర్వీకుల వివరాలు ఉంటాయి. కానీ ఎవరైతే బార్డర్ దాటి దొంగగా వచ్చారో వాళ్ల దగ్గర ఈ పాత రికార్డ్స్ ఉండవు. వాళ్ళు కేవలం ఇప్పుడున్న ఫేక్ ఆధార్ కార్డులు చూపించి తప్పించుకుందామనుకుంటారు. కానీ ఈ SIR ప్రాసెస్లో పాత రికార్డ్స్ అడుగుతున్నారు కాబట్టి వాళ్లు దొరికిపోతున్నారు. దీనివల్ల బెంగాల్లో ఉన్న అధికార పార్టీ తృణమూల్ కాంగ్రెస్ నాయకులు చాలా సీరియస్ అవుతున్నారు. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఈ ప్రాసెస్ని వెంటనే ఆపేయాలని లెటర్స్ రాస్తున్నారు. ఇది పేద ప్రజలను ఇబ్బంది పెట్టడమే అని ఆమె అంటున్నారు. కానీ ఇక్కడ ఒక విచిత్రమైన విషయం మనం గుర్తు చేసుకోవాలి. కొన్ని సంవత్సరాల క్రితం ఇదే మమతా బెనర్జీ పార్లమెంట్లో మాట్లాడుతూ బెంగాల్లో bangladesh నుండి వస్తున్న చొరబాటుదారులు పెరిగిపోతున్నారు అని చాలా కోపంగా మాట్లాడారు.